Hello friends, good morning. So Patri sir 2007లో తిరువన్నమలైలో జరిగిన ధ్యానమహా చక్రంలో 31వ రోజు చివరి రోజు ఈ మెసేజ్ ఇచ్చారు. అది పాత వీడియో కాబట్టి కొంతమంది వాయిస్ క్లారిటీ లేదని అనడం వలన దీన్ని ఒక వాయిస్ మెసేజ్ లాగా, దీన్ని ఒక మెసేజ్ లాగా ఈ వీడియో చేయడం జరుగుతోంది. సో సార్ చెప్పింది ఏంటంటే జీవితం అంటే ఈ నాలుగు అని చెప్పారు. సో ఈ నాలుగులో కామం, అర్థం, ధర్మం, మోక్షం. సో ఇప్పటివరకు మనకు ఒక డెఫినేషన్ తెలిసి ఉంటుంది వీటికి. బట్ ఆ ధ్యానమా చక్రంలో 2007లో సార్ ఏం చెప్పారో మనం ఒకసారి విందాము. సో కామం, కామం అంటే మరి సార్ ఇచ్చిన వివరణ ఏంటంటే కామం అంటే ఎంజాయ్మెంట్. తినడం ఒక ఎంజాయ్మెంట్, సంగీతం వినడం ఎంజాయ్మెంట్, డ్యాన్స్ చూడడం ఎంజాయ్మెంట్. ఏదైతే మనం ఎంజాయ్ చేస్తామో అదంతా కామము అని చెప్పారు. సో కామం అంటే ఏదో కోరిక ఇంకేదో కాదు, కామం అంటే ఎంజాయ్మెంట్. అలాగే మనం ధ్యానం చేస్తున్నాము, అది కూడా మన ఎంజాయ్మెంట్ కోసమే మనం చేస్తున్నాం. ఎంజాయ్మెంట్ ఉంది కాబట్టి ధ్యానం చేస్తున్నాం, ఇలా ధ్యాన యజ్ఞాలకు వెళ్తున్నాం. సో కామం అంటే ఎంజాయ్మెంట్. సో మరి అర్థంకు సార్ ఇచ్చిన డెఫినేషన్ ఏమంటే అర్థం అంటే సమృద్ధి. మనకు అర్థం ఎంత ఉంటే ఎంజాయ్మెంట్ అంత ఉంటుంది. మరి సార్ దానికి ఇచ్చిన వివరణ ఏమంటే మనము ఇప్పుడు బయట ఉండడం కన్నా ఒక ఇల్లు కొన్నాం, అదొక ఎంజాయ్మెంట్. అలాగే ఆ ఇంట్లో ఏసీ పెట్టుకున్నాం, అదొక ఎంజాయ్మెంట్. అంటే మనకు అర్థం ఎంత ఉంటే అంత ఎంజాయ్మెంట్ పెరుగుతుంది. సో అర్థం అన్నది మన ఎంజాయ్మెంట్ను పెంచడానికి అని చెప్పారు. సో మరి ఎంజాయ్మెంట్కు బేస్ ఏంటి? ఈ ఫిజికల్ బాడీ. ఈ ఫిజికల్ బాడీ ఉంటేనే మనం ఎంజాయ్ చేస్తాం. అలాగే అర్థంకు బేస్ ఏంటి? అర్థం ఎలా వస్తుంది అంటే అర్థంకు బేస్ మన కృషి. కృషి ఉంటేనే సమృద్ధి ఉంటుంది. ఆ సమృద్ధి ఉంటేనే మనకి ఎక్కువ ఎంజాయ్మెంట్ ఉంటుంది అని చెప్పారు. సో ఇంకా మూడోది వచ్చేసి ధర్మం. ధర్మం అంటే ఏంటి అంటే ఏదైతే మనకు ఇక్కడ అభ్యుదయాన్ని పరలోకంలో ఎదుగుదలని ఇస్తుందో అది అభ్యుదయం, అది ధర్మము అని చెప్పారు. సో ఇక్కడ సార్ ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్పారంటే ఇంత రెండు చోట్ల మనకు ఎదుగుదలనిస్తుందో, ఇహములో పరములో, ఇక్కడ పైలోకాలకు వెళ్ళిన తర్వాత మనకు అభ్యుదయాన్ని ఇస్తుందో అది ధర్మము అని చెప్పారు. అదే ఒకవేళ ఒక చోట ఉండి ఒక చోట మనకు ఎదుగుదల ఇవ్వట్లేదు, అది ధర్మం కాదు అంటూ సార్ వివరణ ఇచ్చారు.
సపోజ్ మనకు ఇక్కడ మన ధర్మ, మన డ్యూటీని వదిలేసి, మన డ్యూటీని మర్చిపోయి డబ్బు సంపాదన వెనక పడ్డామనుకోండి, డబ్బు మనకు ఇక్కడ ఈ ఇహంలో అభ్యుదయాన్ని ఇస్తుంది. కానీ పైలోకాలకి వెళ్ళిన తర్వాత మనం డ్యూటీని వదిలేసాం కదా, మన సంసార బాధ్యతల్ని వదిలేసాం, పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, భార్యని చూసుకోవడం వదిలేసి డబ్బు వెనకనే పడ్డాం. సో పైలోకాల్లోకి వెళ్తే మనకు ఆ అభ్యుదయము, ఆ ఎదుగుదల ఉండదు. ఎందుకంటే మనం మన బాధ్యతని మనం విస్మరించాము. అలాగే ఇక్కడ ఇవేమి వద్దు, నేను ఉత్త ధ్యానం చేసుకుంటాను, ధ్యానం నాకు పైలోకంలో ఎదుగుదలనిస్తుంది అని అలా చేసినా అది తప్పే. సో ఏ పని అయితే మనం చేస్తే ఆ పని వలన మనకు ఇక్కడ ఎదుగుదల రావడము, అలాగే పైలోకంలో ఆత్మ ఎదుగుదల వెళ్ళవడము అంటే ఏంటి అంటే, సపోజ్ మనము పైలోకం నుంచి వచ్చేటప్పుడు ఏ లోకం నుంచి వచ్చామనుకోండి, ఇక్కడ మనం ధర్మం చేస్తే, మన ఆత్మ ప్రణాళిక ప్రకారం మనం చేస్తే, అప్పుడు మనము ఏ లోకం నుంచి వచ్చిన వాళ్ళము బి లోకానికి వెళ్తాము. బి లోకం నుంచి వచ్చిన వాళ్ళము అదే ఇక్కడ మనం చేయాల్సిన ధర్మం చేస్తే సి లోకానికి వెళ్తాం. అదే మనము ఇక్కడ మనం చేయాల్సిన ధర్మం చేయకుండా బి లోకం నుంచి వచ్చి ఉంటాము, మనం తీసుకొచ్చిన ప్రణాళికని, మన డ్యూటీని మనం చేయకపోతే మనం తిరిగి ఆ బి లోకానికే వెళ్తాము. అంటే ఎదుగుదల ఉండదు, ఉన్నత లోకానికి వెళ్ళము, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్తాము అని సార్ ఇక్కడ మనకు ధర్మం పట్ల క్లారిటీ ఇచ్చారు. ధర్మం అంటే ఏదైతే మనము ఇక్కడ అక్కడ మన ఎదుగుదలకు ఉపయోగపడుతుందో, అంటే ఏదైతే మన ఆత్మ ప్రణాళికలో ఉన్న డ్యూటీ ఉంటుందో, పిల్లల్ని చూసుకోవడం, సంసారాన్ని చూసుకోవడం, సంఘపరమైన డ్యూటీ. ఇప్పుడు పిరమిడ్ మాస్టర్లుగా మన సంఘపరమైన డ్యూటీ ఏంటి అంటే ధ్యాన ప్రచారం చేయడం. సో ఈ ధర్మం ఇక్కడ చేయకుండా మనం పైకి వెళ్ళాం అనుకోండి, అక్కడ మనకు అభ్యుదయం ఉండదు, మనకు ఎదుగుదల ఉండదు. సో ఏదైతే ఆత్మ ప్రణాళికలో ఉన్న డ్యూటీ ఉందో, ధర్మం ఉందో, అది మనం చేస్తేనే మనకి ఇక్కడ పైలోకాల్లో ఎదుగుదల ఉంటుంది. ఇది ధర్మం. ఇంకా ధర్మం గురించి సార్ ఏం చెప్పారంటే, ఇతరులకు సహాయం చేయడం మన ధర్మము. ఇప్పుడు 2 రొట్టెలు ఉన్నాయి, ఆ రొట్టెలు నేను తింటే నా ఎంజాయ్మెంట్, అది వేరే వాళ్ళకి షేర్ చేసుకుంటే అది ధర్మము. అలాగే మనతో ఒకటి ఉంది, అది మనమే ఉపయోగించుకుంటే అది మన ఎంజాయ్మెంట్, అది ఇతరులకు పంచితే అది ధర్మము. మనకు ధ్యానం తెలుసు, మనం ధ్యానం చేసుకోవడము మన ఎంజాయ్మెంట్, మన కామము, అదే ఇతరులకు ధ్యానం నేర్పించడము మన ధర్మము. సో సింపుల్ గా చక్కటి ఉదాహరణలు ఇచ్చారు సార్. సో ఇది ధర్మం అంటే. ఇంకా ఆఖరిది మోక్షం. సో మోక్షం అంటే సార్ చెప్పడానికి భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని తీసుకున్నారు, యోన హర్షతి అని. సో అదేంటంటే ఎవరైతే అతిగా ఆశించడో, అతిగా కోరుకోడో, అతిగా ఏడవడో అలాంటి వాడు నాకు ప్రియుడు అని కృష్ణుడు చెప్పారు. అంటే అలాంటి వాళ్ళే మోక్షంలో ఉన్నట్టు అని సార్ ఇక్కడ చెప్పారు. అంటే దేనికి అతిగా ఏడవకుండా ఉండడం, అతిగా కోరుకోకుండా ఉండడం, ఇది మోక్షం అంటే. ఏది అతిగా ఉండదు. మోక్షం అంటే ఏది అతిగా ఉండకపోవడం. ఇప్పుడు తల్లి చనిపోయింది, ఒక 5 నిమిషాలు ఏడ్చారు, ఓకే, అది మోక్షము. అదే సంవత్సరాల తరబడి మనం ఏడుస్తూనే ఉన్నాము, దుఃఖంలోనే ఉన్నామంటే అది మోక్షం కాదు. సో దేనికైతే అతిగా ఉండరో, దేనికి అతిగా ఉండరో అలాంటి వాళ్ళు మోక్షంలో ఉన్నట్టు. అదే మా అబ్బాయి చనిపోయాడండి, 25 ఏళ్ళ అబ్బాయి అండి, సూసైడ్ చేసుకున్నాడు, లవ్ ఫెయిల్యూర్, ఇవన్నీ మనం బాధపడుతున్నాము అంటే మనం అక్కడ అతిగా ఉన్నట్టు, మోక్షంలో లేనట్టు. అలాగే ఇప్పుడు మాంసాహారులు ఉన్నారు. మాంసాహారులను చూస్తే మనకు ఒక సున్నితమైన ద్వేషం వస్తుంది. అతిగా ద్వేషం కాదు, సున్నితమైన ద్వేషం వస్తుంది. సో ఈ సున్నితమైన ద్వేషం ఉండడము ఓకే, కానీ అతిగా ద్వేషం ఉండడము సరైంది కాదు. ఆ సున్నితమైన ద్వేషం ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చంపకయ్యా, తినకయ్యా, కావాలంటే నన్ను చంపయ్యా అని ఇలా మనం చెప్పడము మన రైట్ వే. సున్నితంగా ద్వేషించడం ఓకే. అలాగే సార్ ఏమన్నారు, నేను ఇతరులకు ఎన్లైటన్ చేయట్లేదు, ఎవరిది వాళ్ళే ఉద్ధరించుకుంటున్నారు. సో ఇది తెలుసుకోవడము మనం మోక్షంలో ఉన్నట్టు. సో బుద్ధుడు ఏం చెప్పాడు, నీ దీపాన్ని నువ్వే వెలిగించుకో అని చెప్పారు. సో ఇది తెలుసుకుని ఉండడము మోక్షము అంటూ సార్ చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ మరి సార్ ఇచ్చిన కామం, అర్థం, ధర్మం, మోక్షంకి ఇచ్చిన డెఫినేషన్. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, అందరూ ఖచ్చితంగా చూడండి. సార్ ఎంతో జాయ్ఫుల్గా ఆ వీడియో చెప్పారు. అందులో పదాలు సరిగా వినిపించకపోతే ఇది కొంచెం క్లారిటీ కోసం రికార్డ్ చేయడం జరిగింది. Thank you.